శ్రీసత్యసాయి జిల్లా మడకశిరలో వైసీపీకి పెద్ద షాక్ తగిలింది. మున్సిపాలిటీ చైర్పర్సన్, చైర్మన్పై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గి వైసీపీ మున్సిపాలిటీ పీఠాన్ని కోల్పోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పనులు చకచకా సాగుతున్నాయి. Chairperson Lakshmi Narasamma, vice chairman Ramachandra Reddy పదే పదే అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుండటంతో విసిగిపోయిన పలువురు వైసీపీ కౌన్సిలర్లు కొన్ని రోజుల క్రితం టీడీపీలో చేరిపోయారు. మడకశిర మున్సిపాలిటీని ప్రగతి పథంలో నడిపించేందుకు సరైన నాయకత్వం అవసరమని భావించే చైర్పర్సన్, వైస్ చైర్మన్పై సభ్యులు అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించారు. ఇవాళ ప్రిసైడింగ్ అధికారి ఆనంద్ కుమార్ అవిశ్వాస తీర్మానంపై ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే సహా పదిహేను మంది సభ్యులు మద్దతు తెలపడంతో అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లు ప్రిసైడింగ్ అధికారి వెల్లడించారు.
చైర్పర్సన్ శ్రీమతి జి లక్ష్మీనరసమ్మ మరియు municipal vice chairman Shri G Ramachandra Reddy గారికి మరి అవిశ్వాస తీర్మానం కొరకు ఈ ప్రత్యేక సమావేశం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం సభ్యులు ఇరవై ఒక్క మంది, మొత్తం పదహైదు మంది హాజరు కావడం జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి జి లక్ష్మీనరసమ్మ గారి అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా పదహైదు మంది సభ్యులు, శ్రీ జి రామచంద్రారెడ్డి గారికి గారి అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా పదహైదు మంది సభ్యులు మరి ఆమోదం తెలపడం జరిగింది. ఇరవై ఒక్క మంది సభ్యుల్లో ఆరు మంది సభ్యులు గైర్హాజరు కావడం జరిగింది.